హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షన్లకు బిగ్ అలర్ట్ప్రభుత్వం కొత్త మార్పులు చేస్తుంది. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీపై కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీన ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగా 4000 పెన్షన్లు అందిస్తున్నారు. ఇదే సమయంలోని ఏడాది కాలంగా అర్హత ఉండి పెన్షన్లు అందని లబ్ధిదారులు ప్రభుత్వ నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. వీరికి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటూనే ప్రభుత్వం అనర్హుల విషయంలో కఠినంగా వ్యవహరించాలని భావిస్తుంది. ఏపీలో కొత్త పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వైసీపీ హయాంలో ప్రతి ఏడాది జనవరి, జూన్ నెలలో కొత్త లబ్ధిదారులను అర్హుల జాబితాలోకి చేర్చేవారు. గత ఏడాది కాలంగా అర్హత ఉన్న పెన్షన్ అందని లబ్ధిదారులు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారు. కొత్త ప్రభుత్వంలో పెన్షన్ల కోసం వేచి చూస్తున్నారు. వీరి విషయంలో ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్దారులకు పెన్షన్ అందించనున్నట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు వెల్లడించారు. అదే సమయంలో అనర్హులకు పెన్షన్ కోత పైన కసరత్తు జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 67 లక్షల మంది వివిధ కేటగిరీల్లో పెన్షన్లు అందుకుంటున్నారు. అయితే కొందరు దివ్యాంగ పెన్షన్లను నకిలీ ధృవపత్రాలతో పొందుతున్నట్లు గుర్తించారు. ఇటువంటి వారికి ప్రభుత్వం తాజాగా నోటీసులు జారీ చేస్తుంది. నకిలీ ధృవపత్రాలను గుర్తించే ప్రక్రియ ప్రారంభించింది. రాష్ట్రంలోని 8 లక్షల మంది దివ్యాంగ పెన్షన్లు అందుకుంటున్నారు. ప్రభుత్వానికి సెర్ప్ ఇచ్చిన నివేదిక మేరకు దాదాపు 60,000 మందికి తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయాలని తేల్చారు. కూటమి ప్రభుత్వం సచివాలయ సిబ్బంది ద్వారా జూలై, ఆగస్టు నెలలోని ఇంటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. ఆ సమయంలోని అనర్హులకు పెన్షన్లు అందుతున్నట్లుగా గుర్తించారు. అధికారులకు ఫిర్యాదులు చేశారు. దీంతో వారికి నోటీసులు జారీ అయ్యాయి. దివ్యాంగులు కొందరు నకిలీ ధృవపత్రాలతో పెన్షన్లు పొందుటపైన జిల్లాల వారీగా సమాచారం సేకరిస్తున్నారు. గత ప్రభుత్వం అనుసరించిన తనిఖీ విధానంలోనే ప్రస్తుతం ముందుకు వెళ్తున్నారు. అనర్హులను తొలగించి అర్హత ఉన్న కొత్త లబ్ధిదారులను గుర్తించి పెన్షన్లు పంపిణీ దిశగా కసరత్తు జరుగుతుంది. Thank you for watching.